హాయ్ అండి, welcome to mana teluginti ruchulu. ఇవాళ ఈ వీడియోలో నేను మీకు చూపించబోయే recipe bellam pongali. మీరు తక్కువ టైంలో చాలా రుచిగా కమ్మటి రుచితోటి పొంగలి తయారు చేయాలనుకుంటే కనుక ఒక్కసారి నేను చూపిస్తున్న ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. చిటికెలో అయిపోతుందండి. ఇక టేస్ట్ విషయానికి వస్తే గుడిలో పెట్టే ప్రసాదంలా కమ్మటి రుచితోటి నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతూ ఉంటుంది, అంత రుచిగా ఉంటుంది. అలాగే పాలు కూడా అస్సలు విరిగిపోవండి. ఇక్కడ నేను చూపిస్తున్న ఈ కన్సిస్టెన్సీ వచ్చేసి కంప్లీట్గా చల్లారిన తర్వాత చూపిస్తున్నానండి. ఈ కన్సిస్టెన్సీ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ bellam pongali కోసం ఫస్ట్ ముందుగా కుక్కర్ తీసుకోండి, ప్రెషర్ కుక్కర్ తీసుకోండి. అందులోకి ఒక ముప్పావు కప్పు వరకు సోనా మసూరి తీసుకున్నానండి. మిగతా పావు కప్పు వచ్చేసి పెసరపప్పు వేసుకుంటున్నాను. మీకు పెసరపప్పు వద్దు అనుకుంటే కంప్లీట్గా రైస్తోనైనా చేసుకోండి. కానీ పెసరపప్పు వేసుకోవడం వల్ల మనకి కమ్మటి రుచి ఉంటుందండి పొంగలికి. నెక్స్ట్ ఒక్క 2 టీ స్పూన్లు వచ్చేసి సగ్గు బియ్యము. ఇక్కడ నేను లావుపాటి సగ్గు బియ్యం తీసుకున్నానండి. దీని ప్లేస్లో నార్మల్గా సన్నటివి ఉంటాయి కదా, అవైనా వేసుకోండి. ఒక 2-3 టీ స్పూన్ల వరకు అయితే ఇలా సగ్గుబియ్యం వేసుకోండి. సగ్గుబియ్యం వేసుకోవడం వల్ల మనకి మంచి టెక్స్చర్ ఉంటుందండి. కొంచెం గుజ్జు గుజ్జుగా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతున్నట్లుగా అనిపిస్తుంది. కంపల్సరీగా అయితే వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి తగినన్ని నీళ్లు వేసుకొని శుభ్రంగా ఒక 2-3 సార్లు అయితే క్లీన్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పచ్చి పాలు కానీ లేదంటే కాచి చల్లార్చుకున్న పాలు కానీ ఒక 2 కప్పులు వేసుకోండి. అలాగే కొంచెం చిక్కటి పాలు వేసుకోండి, మంచి టేస్ట్ ఉంటుంది. 2 కప్పులు పాలు, 2 కప్పుల వరకు అయితే నీళ్లు వేసుకుంటున్నాను. మొత్తం 4 కప్పులు వేసుకున్నాను. ఇలాగ పాలు నీళ్లు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఈ కుక్కర్కి మూత పెట్టేసి విజిల్ పెట్టేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఒక్క 4 విజిల్స్ రానివ్వండి. మీకు టైం ఉంటే నానపెట్టేసుకోండి, నానపెట్టకపోయినా కూడా పర్లేదండి, ఇమీడియట్గా కడిగేసుకొని చేసేసుకోవచ్చు. ఇక్కడ మీకు 4 విజిల్స్ వచ్చిన తర్వాత చూపిస్తున్నానండి. సాఫ్ట్గా ఉడికిపోయింది రైస్ అయితే, చూస్తున్నారు కదా, ఇలాగ సాఫ్ట్గా ఉడికిపోయింది. అయినా కూడా ఒకసారి ఇలాగ గరిటెతోటి కొంచెం మెదుపుకున్నట్లుగా, మనం పప్పు ఎలా మెదుపుకుంటామో అలాగా ఒక నిమిషం పాటు ఈ విధంగా గరిటెతోటి లేదంటే పప్పు గుత్తితో కానీ ఈ విధంగా కొంచెం మ్యాష్ చేసేసుకోండి. మంచి టేస్ట్ ఉంటుందండి. ఇలాగా ఒక నిమిషం పాటు బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కాచిన పాలు వేసుకోవాలండి. ఇక్కడ పచ్చి పాలు వేసుకోవద్దు. ఈ స్టేజ్లో మాత్రం కంపల్సరీగా కాచిన పాలు వేసుకోండి. ఇక్కడ నేను మరొక 2 కప్పుల వరకు వేసుకుంటున్నానండి పాలు. పాలు ఎగ్జాక్ట్గా ఇంతే వేసుకోవాలని ఉండదండి. పాలు మనం ఎన్ని వేసినా కూడా మనకి అది ఉడికి చక్కగా దగ్గర పడుతూ ఉంటుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇక్కడ నేను తీసుకున్న ఈ క్వాంటిటీకి ఒక హాఫ్ లీటర్ వరకు అయితే క్రీమ్ మిల్క్ వాడాను.
ఇలాగ ఒక 2 కప్పులు కాచిన పాలు వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతోటి బాగా కలుపుకోండి. ఎక్కడా కూడా మనకి ఆ గడ్డలు లేకుండా కలిపేసుకుని మళ్ళీ స్టవ్ మీద పెట్టేసి ఒక 5-6 నిమిషాల పాటు అయితే ఉడికించుకోండి. ఫ్లేమ్ని అయితే లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇలా ఉడికేటప్పుడు మనకి కొంచెం ఇలాగ బబుల్స్ లాగా వస్తున్నాయి కదండి, పైకి చిందుతూ ఉంటాయి. సో ఒకసారి ఇలాగ మూత పెట్టేసుకోండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ అడుగు పట్టుకోకుండా చక్కగా ఉడికించేసుకోండి ఆ పాలల్లో. ఆ పొంగలి ఉడికేలోపు మనము పక్కన మరొక స్టవ్ మీద అయితే చిన్న ఈ విధంగా ఒక కడాయి పెట్టేసుకోండి. అందులోకి ఒక 2-3 టీ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. ఈ నేతిలో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని అయితే ఫ్రై చేసుకోండి. ఇక్కడ నేను కొన్ని జీడిపప్పు అలాగే కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు, ఎండు కొబ్బరి ముక్కల ప్లేస్లో పచ్చి కొబ్బరివైనా వేసుకోవచ్చు, లేదంటే బాదం ఇలాంటివైనా వేసుకోవచ్చు అండి. ఇక్కడ కంప్లీట్గా ఆప్షన్ అండి డ్రై ఫ్రూట్స్ అనేది. ఈ నేతిలో ఈ జీడిపప్పు కొబ్బరి ముక్కలు కొంచెం ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో కొన్ని కిస్మిస్లు కూడా వేసేసుకోండి. ఇవి వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసి ఇవి కూడా కొంచెం మనకి ఫ్రై అయిన తర్వాత ఇవి స్టవ్ ఆఫ్ చేసేసి ఈ డ్రై ఫ్రూట్స్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనకి స్టవ్ మీద పొంగలి ఉడుకుతూ ఉంటుంది కదండి, ఒకసారి మూత తీసి కలిపేసుకోండి. ఒకసారి గరిటెతో అలా కలుపుకున్న తర్వాత బెల్లం వేసుకోవాలి. బెల్లం అనేది మనం ఏ కప్పుతో తీసుకున్నామో రైస్ సేమ్ అదే కప్పుతోటి కప్పున్నర నుంచి 2 కప్పుల వరకు అయితే బెల్లం పడుతుందండి. మీకు ఇలాగ బెల్లం కంప్లీట్గా బెల్లం వద్దు అనుకుంటే ఒక కప్పు షుగరు అలాగే ఒక అరకప్పు బెల్లం అలాగైనా వేసుకోవచ్చు. బెల్లం వేసిన తర్వాత అయితే అస్సలు కదిలించొద్దండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకుని ఒక్క నిమిషం పాటు మూత పెట్టి అలా ఉంచిన తర్వాత అప్పుడు ఈ విధంగా గరిటెతోటి కలుపుకోండి. మనకి ఆ వేడికి బెల్లం చక్కగా కరిగిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలాగ బెల్లం వేసిన తర్వాత కూడా ఒక 4-5 నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇలా ఉడికే టైంలోనే ఒక పావు టీ స్పూన్ అంత యాలకుల పొడి, కొంచెం పచ్చకర్పూరం ఉంటే వేసుకోండి. ఇలా వేసుకోవటం వల్ల మనకి గుడిలో పెట్టే ప్రసాదం లాంటి ఫ్లేవర్ వస్తుందండి. చాలా కొంచెం వేసుకోవాలి పచ్చకర్పూరం అనేది, మంచి ఫ్లేవర్ ఉంటుంది, ఘాటుగా ఉంటుందండి ఎక్కువ వేస్తే. అలా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపి లాస్ట్లో ఇక స్టవ్ ఆఫ్ చేసే ముందు ఒక అరకప్పు నుంచి ఒక ముప్పావు కప్పు వరకు అయితే కాచిన పాలు వేసేసుకొని లాస్ట్లో ఈ విధంగా మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, ఆ డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకోండి. ఇలా డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని కూడా వేసేసుకొని మరి కొంచెం నెయ్యి వేసుకోండి ఇష్టం ఉంటే, లేదంటే మనం ఆల్రెడీ ఈ డ్రై ఫ్రూట్స్ వేయించుకునేటప్పుడు కొంచెం నెయ్యి ఉంటుంది కదా, ఆ నెయ్యి అయినా సరిపోతుంది. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసేసుకుని ఒక్కసారి కలిపేసి ఇక స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇది మీకు చల్లారిన తర్వాత నేను చూపిస్తానండి కన్సిస్టెన్సీ. ఫస్ట్ కొంచెం మనకి ఈ విధంగా లూజ్గానే అనిపిస్తుంది, లైట్గా కొంచెం చల్లారితే కనుక మనకి ఈ కన్సిస్టెన్సీ ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చూపిస్తున్న ఈ కొలతలతోటి ఒకసారి ఇంగ్రీడియంట్స్ వాడి ట్రై చేయండి. bellam pongali ఎంత కమ్మగా ఉంటుందో నాకు కామెంట్స్లో మీరే చెప్తారు, ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. నా ఛానల్ మీరు కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ అండ్ టేస్టీ వీడియోతో మరలా మీట్ అవుతాను. Thanks for watching.